సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము వేరుండ గోరువాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు అటువాడు అయిన జ్ఞానమునకు విరోధి బుద్ధిహీనుడు వివేచనయందు సంతోషింపక తన అభిప్రాయములను బయలుపరచుటయందు సంతోషించును భక్తిహీనుడు రాగానే తిరస్కారము వచ్చును అవమానము రాగానే నిందవచ్చును మనుష్యుని నోటి మాటలు లోతి నీటి వంటివి అది నదీ ప్రవాహము వంటివి జ్ఞానపు ఊట వంటివి తీర్పు తీర్చుటలో భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుటయు నీతిమంతులకు న్యాయము తప్పించుటయు క్రమము కాదు బుద్ధిహీనుని పెదవులు కలహమునకు సిద్ధముగానున్నవి దెబ్బలు కావలనని వాడు కేకలు వేయును బుద్ధిహీను నోరు వానికి నాశనము తెచ్చును వాని పెదవులు వాని ప్రాణమునకు ఉరి తెచ్చును కొండెగాని మాటలు రుచిగల భోజ్యములు అవి లోకడుపులోనికి దిగిపోవును పనిలో జాగు చేయువాడు నష్టము చేయువానికి సోదరుడు యహోవా నామము బలమైన దుర్గము నీతిమందుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా నుండెను ధనవంతునికి వని ఆస్తి ఆశ్రయ పట్టణము వని దృష్టికి అది ఎత్తైన ప్రాకారము ఆపత్తు రాకమునుపు నరుని హృదయము అతిశయపడును ఘనతకు ముందు వినయముండును సంగతి వినకముందు ప్రత్యుత్తరమిచ్చువాడు తన మూఢతను బయలుపరిచి సిగ్గునందును నరుని ఆత్మ వాని వ్యాధి నోర్చును నలిగిన హృదయమును ఎవడు సహింపగలడు జ్ఞానుల చెవి తెలివిని వెదకును వివేకము గల మనస్సు తెలివిని సంపాదించును ఒకడు ఇచ్చు కానుక వానికి వీలు కలుగజేయును అది గొప్పవారి ఎదుటికి వాని రప్పించును వ్యాజ్యమందు వాది పక్షము న్యాయముగా కనబడును అయితే ఎదుటివాడు వచ్చిన మీదట వని సంగతి తేటపడును చీట్లు వేయుట చేత వివాదములు మానును అది పరాక్రమశాలులను సమాధానపరచును బలమైన పట్టణమును వశపరుచుకున్నట కంటే ఒకని చేత అన్యాయం నొందిన సహోదరుని వశపరుచుకునట కష్టతరము వివాదములు నగరుల తలుపుల అడ్డగడియలంత స్థిరములు ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును తన పెదవుల ఆదాయము చేత తృప్తి పొందును జీవమరణములో నాలుక వశము దాని ఎందు ప్రీతి పడువారు దాని ఫలము తిందును భార్య దొరికిన వారికి మేలు దొరికిను అటివాడు ఎహోవ వలన అనుగ్రహము పొందినవాడు దరిద్రుడు బతిమాలి మనవి చేసుకును ధనవంతుడు దురుసుగా ప్రత్యుత్తరమిచ్చును బహుమంది చెలికాండ్రు గలవాడు నష్టపడినో సహోదరుని కంటేను ఎక్కువగా హత్యయుండు స్నేహితుడు కలడు